Telugu రాష్ట్రాల విభజన తర్వాత ఏపీలో కనుమరుగైందనుకున్న కాంగ్రెస్ పార్టీకి షర్మిల రాక కలిసొచ్చినట్లే అయింది. ఏపీలోని నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సెగ్మెంట్లతో పాటు ఇరవై ఐదు పార్లమెంటు నియోజకవర్గాల్లో పోటీ చేయడానికి దరఖాస్తులను ఆహ్వానించింది. ఒకరోజు గడువుకు ముందే నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల కోసం ఏడు వందల తొంభై మూడు దరఖాస్తులు రాగా ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు నూట ఐదు మంది దరఖాస్తులు చేసుకోవడం హాట్ టాపిక్ అయింది. సీఎం జగన్ ను టార్గెట్ చేస్తూ అధికార వైసీపీ పైన షర్మిల విమర్శనాస్త్రాలు సంధించడంతోనే కాంగ్రెస్ లో ఈ జోష్ అన్న టాపిక్ నడుస్తోంది. నిజమే, తెలుగు రాష్ట్రాల విభజన తర్వాత ఏపీలో కనుమరుగైందనుకున్న కాంగ్రెస్ పార్టీకి షర్మిల రాక కలిసి వచ్చినట్లే అయింది. మొన్నటి వరకు ఏపీలో కాంగ్రెస్ పేరును మర్చిపోయిన నేతలు ఇప్పుడు హస్తం జపం చేయడంతో ఆ పార్టీకి పూర్వవైభవం వచ్చినట్లయింది. ఇప్పుడు ఈ ఉత్సాహంతోనే కాంగ్రెస్ పార్టీ రాబోయే ఎన్నికల్లో పోటీ చేయడానికి గెలుపు గుర్రాల వేటలో పడింది. దీనికోసం ఏపీలోని నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సెగ్మెంట్లతో పాటు ఇరవై ఐదు పార్లమెంటు నియోజకవర్గాల్లో పోటీ చేయడానికి దరఖాస్తులను ఆహ్వానించింది. అయితే ఈ దరఖాస్తుల ఆహ్వానానికి భారీ స్పందన రావడంతో కాంగ్రెస్ వర్గాల్లో జోష్ పెరుగుతోంది. ఏపీలో ఉనికిలో లేదని అనుకున్న కాంగ్రెస్ పార్టీకి ఇంత పెద్ద సంఖ్యలో దరఖాస్తులు రావడంపై రాజకీయ విశ్లేషకులు సైతం విస్మయం వ్యక్తం చేస్తున్నారు. అయితే దీనికి ప్రధాన కారణం ys sharmila నాయకత్వంతో పాటు జగన్ పైన ఉన్న వ్యతిరేకత అన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఏపీలో వైఎస్ఆర్ పాలనను తిరిగి తీసుకొస్తాననే మాటను ఆయుధంగా చేసుకున్న షర్మిల జగన్ టార్గెట్ గా చేస్తున్న కామెంట్లకు వైసీపీ నేతలే షాక్ అవుతున్నారు. జగనన్న అంటూనే సీఎం జగన్ ను టార్గెట్ చేస్తూ అధికార వైసీపీ పైన ఆమె విమర్శనాస్త్రాలు సంధించడంతో మిగిలిన నేతలు కూడా షర్మిలపై నమ్మకాన్ని పెంచుకున్నట్లు తెలుస్తోంది. జగన్ కోసం గతంలో తిరిగిన షర్మిల ఇప్పుడు జగన్ పరిపాలనలో లోటుపాట్లను హైలైట్ చేస్తూ జనాల్లోకి దూసుకెళ్తుండడం కాంగ్రెస్ పుంజుకోవడానికి కారణం అని పార్టీ శ్రేణులు అభిప్రాయపడుతున్నారు. మొత్తానికి షర్మిల రాకతో ఏపీలో కాంగ్రెస్ పార్టీ పూర్వ వైభవం తెచ్చుకుంటోందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అంతేకాదు, ఇప్పుడు వెల్లువెత్తుతున్న దరఖాస్తుల సంఖ్య చూసిన వైసీపీ నేతలు షాక్ అవుతున్నారట. కాంగ్రెస్ నుంచి పోటీకి ఎవరూ ముందుకు రారన్న వైసీపీ లీడర్ల నోటికి ఇప్పుడు తాళం పడినట్లయిందన్న టాక్ నడుస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.